Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. పాన్ వరల్డ్ సినిమాగా ఇది 1500 కోట్ల భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటోంది. అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్గా రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఈ సినిమాను విడుదల చేయనున్నారు. ఈ సందర్భంగా మెగా బ్రదర్ నాగబాబు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రస్తుతం మహేష్ బాబుకు సమానమైన హీరో లేరు అని వ్యాఖ్యానించారు. మహిళల్లో ప్రిన్స్ కున్నంత ఆదరణ మరెవరికీ లేదన్నారు. అమ్మాయిలకు సూపర్ స్టార్ కలల రాకుమారుడని అభివర్ణించారు. హ్యాండ్సమ్ విషయంలో తనకు తిరుగులేదని, అతన్ని ఇష్టపడని మహిళలంటూ ఎవరూ ఉండరన్నారు. కుటుంబ సమేతంగా తన సినిమాలను ఆదరిస్తారని, అందరూ చూస్తారని, తన సతీమణి మహేష్ బాబును తమ్ముడ్లా భావిస్తుందన్నారు. ఒక నటుడిగా మహేష్ బాబుకు అనేక ప్లస్ పాయింట్లు ఉన్నాయని, 100 అడ్వాంటేజ్లు ఉన్నాయన్నారు. దక్షిణాదిలో సూపర్ స్టార్గా ఉన్న మహేష్ బాబుకు సమానమైన క్రేజ్ ఉన్న హీరో ఒక్కరేనని, అతను పవన్ కల్యాణ్ అని చెప్పారు. మహేష్ బాబు, పవన్ కల్యాణ్ క్రేజ్ ఇద్దరిది ఒకటే అన్నారు. మెగా బ్రదర్ నాగబాబు తమ హీరో మహేష్ బాబును పొగడటంపై ప్రిన్స్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. రాజమౌళితో సినిమా చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా సూపర్ స్టార్ అయిపోతాడని, హాలీవుడ్ సినిమాల్లోనే నెంబర్ 1 అవుతాడంటూ కామెంట్లు పెడుతున్నారు.